హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా రేపైతే బొడ్డోడికి అలానే ప్రిన్సీకి ఇంటకలు తీస్తున్నారు కాబట్టి బయలుదేరాము. ఆ చిట్టి తల్లి నిద్రపోయిందా అని లేపు రెడీ చేసి లెక్క ఏడుస్తూ ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి 2:30 అవుతుంది. ఇప్పుడు బయలుదేరితే మేము బయలుదేరి సాయంత్రం 6 అవ్వచ్చు. ఇంకా అమ్మమ్మని వదిలిపెట్టామన్నమాట. ఇంక అమ్మమ్మ హాయ్ చెప్పు.
హాయ్ అండి.
ఇంకా అమ్మమ్మ అయితే మొన్నేనండి విజయవాడ అంతా తిరిగి వచ్చింది కదా, ఇంకా మళ్ళీ ఇంకా అటు ఇటు ఏడ తిరుగుతూ ఉండిద్దని ఏడుంది.
వాళ్ళు వెళ్తున్నారులేండి పిల్లలు.
కోళ్ళు ఉన్నాయి అది కాక అందుకని చెప్పేసి అది కాక పొలం ఇంకా అంతా చూసుకునిద్దాని అమ్మమ్మనైతే వదిలిపెట్టి ఇంకా వెళ్తున్నాం అనమాట అండి. ఇంక బాగా కూడా రెడీ అయ్యాడు. ఇంకా బండి మీద వెళ్తా తీయటం,
హాయ్ అండి. హాయ్ అండి.
బండి మీద అయితే కుదరదు తీయటం, అందుకని చెప్పేసి ఏడే తీస్తున్నాను. ఇంకా అక్కడ పోయిన తర్వాత చూపిస్తా. బాయ్.
పోండి పోండి, జాగ్రత్త.
సర్లే. మా అమ్మాయికి సీట్ తయారు చేసాం కదా పూట. సరేనండి, ఇంక ఇప్పుడైతే మాత్రం ఏల్చూరు దగ్గరలో ఉన్నామన్నమాట. మేమైతే చాలా లాంగ్ ప్రయాణం కదా, అస్సలు అనుకోలేదండి వెళ్తామని. మాకు ఇంటికాడేమో అటు కోళ్ళని ఒక పక్క పొలం పోదామా వద్దు అసలు వద్దనుకున్నాము. కానీ బావ వచ్చేసి నాన్న బావ బాధపడతాడని అక్కయ్య బాధపడింది. ఇంక ఇదే కదా లాస్ట్, ఎట్టొకట పోదాం బావా, మళ్ళీ అయిపోయిన అమ్మటనే ఏ టైం అయినా కానీ మనం రావాల్సింది ఒక్క నైటే అనమాట. రేపు మధ్యాహ్నం నుంచి అయితే మనం బయలుదేరాలని చెప్పేసరికి ఇంకా అంతే, మరీ అంత లగేజ్ ఎందుకంటే ఒక రోజుకి అని చెప్పేసి ఇంకా అమ్మాయి బట్టలు మా అయితే పెట్టుకొని నేను బావ బయలుదేరామన్నమాట. అమ్మాయిని అయితే కూర్చోబెట్టాను. ఇంకా ఇది వచ్చేసి ఇంకా అవుట్ సైడ్ అనమాట. కోటప్పకొండ మీకు గుర్తుందండి అటు అనమాట. కొత్తగా ఈ విధంగా అటు చేశారు, టిఫిన్ కానీ పార్క్ కానీ అన్నీ వాటి దగ్గరలో కూడా వచ్చేసాము. ఇంకా అమ్మాయినేమో మధ్యలో కూర్చోబెట్టుకున్నాను, చూపించాను కదా. ఎక్కువ లగేజ్ అయినా 2 రోజులకి ఎందుకని ఒక రోజుకి ఎందుకని చెప్పేసి తక్కువే తీసుకొచ్చాను అనమాట. లాంగ్ ప్రయాణం కాబట్టి వీడియో కూడా అంతగా మామూలుగానే తీశాను. ఇంకా పిల్లల్ని పట్టుకుని ఒక పక్క కెమెరా ఒక పక్క ఇది ఎలా అంటే మామూలుగా అనుకున్నాను. ఇంకో పక్క అలానే మా గొర్రెలు గుర్తుకొచ్చినాయి అనమాట మధ్య మధ్యలో క్లిప్పులు తీస్తుంటే. నా చిట్టి తల్లి ఏమో నా కమ్మలు బేకను నా సున్నీ లాగానే ఇంకా ఆ విధంగా చేస్తూ ఉంది. జాగ్రత్త గుర్తు కూర్చోబెట్టుకోవాలండి చిన్నపిల్లలు ఉన్నప్పుడు బండి మీద వీడియో తీసేటప్పుడు. నా చిట్టి తల్లి ఏమో చేతులు ఊపుతా ఉంది, అటు ఇటు పడతా ఉండి. నిద్రకైతే ఇప్పుడే కదండి నిద్రపోయింది, అట్లా లేపాను. ఇంకా అక్కయ్య వాళ్ళేమో మాకు ఫోన్ చేస్తూ ఉన్నారనమాట. యాక్చువల్గా మేమైతే బయలుదేరుతున్నామని ఎవరికి చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే అందరినీ సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాము.
ఏంది?
మేము లాస్ట్ వరకు వెళ్తున్నామని ఎవరికి తెలియదండి. మేము ఎవరు అడిగినా కానీ రాము, కోళ్ళు ఉన్నాయి, అది కాక పొలం ఉంది.
మళ్ళీ ప్రయాణం అయితే మొదలు పెట్టేసామండి. ఇంక చూసారు కదండి, గాలి మామూలుగా దొరకలేదు, ఒక పక్క మబ్బులు పట్టినట్టుంది. ఇంక అమ్మాయి వచ్చేసి నిద్రపోతుంది అనమాట. అమ్మాయికి మంచిగా మామూలు స్కార్ఫ్ అవన్నీ వేసేసి ఇంక అమ్మాయిని అయితే చుట్టేసాను అనమాట. అంటే లాంగ్ ప్రయాణం మబ్బట్టుంది కదండి, జలుబు చేసిద్దామని చెప్పేసి మొత్తం చుట్టేసాను. ఇంకా వాతావరణం వచ్చేసి చూసారా మబ్బులు పడతా ఉన్నాయి. ఇంక బావేమో అదేమైనా పోనిస్తానే ఉన్నాడు. ఇప్పుడైతే మాత్రం పేట కానీ గుంటూరు ఆ మధ్యలోకైతే వెళ్తా ఉన్నాం అనమాట. దగ్గరకైతే వచ్చేసాము. నేనేమో ఇంకా అమ్మాయిని సరి చేసుకుంటా ఉన్నానండి. బావేమో హెల్మెట్ పెట్టుకున్నాడు. నేను స్కార్ఫ్ చుట్టుకునే టైం అన్నా ఉండిద్దంటే నా చిట్టి తల్లితో నాకు అస్సలు కుదరదండి. ఇంక అమ్మాయికే సరిపోయింది. ఇంక మా చిట్టిదేమో ఇంక లేచిందంటే అసలు ఉండదు కాబట్టి ఈలోపే ప్రయాణం అంతా చేసేసుకోవాలి. చూసారు కదా, ఇంకా ఆడికి వెళ్ళిన తర్వాత ఏ విధంగా ఉంది వాతావరణం అనేది ఎలా ఉందని చెప్పేసి చూపిస్తాను. ఇప్పుడు చూసారు కదండి, ఇంకా దగ్గరకైతే వచ్చేసామన్నమాట. ఇంకా దగ్గరలోనే ఉన్నాం గుంటూరుకి అయితే మాత్రం. ఆడికి వెళ్ళిన తర్వాత ఇంకెట్లా ఉండిద్దో ఏమో. మా వదిన వాళ్ళు వచ్చేసి మా పుట్టినరోజు కూడా చేసేసారనమాట. 2 డేస్ అవుతుందంట మా వదిన వాళ్ళు కూడా పోయి. ఇంకేడేమో పిల్లలు గోలన్నమాట అండి. ఇంకా మా బుడ్డిదే అనుకుంటే మా బుడ్డి దానికంటే వీళ్ళు చెత్త చెత్త పనులన్నీ చేస్తూ ఉన్నారు. అలా లొకేషన్ అంతా చూపిస్తున్నాను వెళ్ళలేదు. ఆంజనేయ స్వామి విగ్రహం అంటే చూసారు కదా ఎంత పెద్దదో. ఇంకా దీన్ని అయితే మాత్రం దాటుకొని వెళ్ళాలా. ఇంకా పెద్ద పెద్ద కొండలు అంటే ఫస్ట్ టైం కదా, చాలా రోజులు అవుతుంది. ఇంకా ఈ వ్యూ చూసి ప్రయాణం చేసి చాలా రోజులైందండి. ఇంక నా చిటితల్లిని పట్టుకొని ఇంత ప్రయాణం చేస్తానని అస్సలు అనుకోలేదు. ఇంకా బాగా వచ్చేసేమో. ఇంక ముందైతే బండి తోలుతా ఉన్నాడండి. ఇంక చెబుతా ఉన్నాడు మామూలుగా ఎన్ని కిలోమీటర్లు ఎట్లా వెళ్ళాలా ఏం చేయాలని చెప్పేసి. ఇది వచ్చేసి అద్దం పగిలిందండి. మనం బండి ముందు కట్టలు తీసుకొచ్చి పట్టుకోకుండా ఇంక బండి వదిలేసరికి బండి అనేది కింద పడిపోయింది అనమాట. ఈ అద్దం వచ్చేసి ఇంకప్పుడు పగిలింది. ఇదంతా చుట్టుపక్కల వాతావరణం అనేది చాలా చల్లగా ఉందండి. ఎండాకాలం ప్రయాణం చేయాలంటే ఎండగాలన్నమాట, వానాకాలంలో ప్రయాణం చేయాలంటే ఈ చలిగాలన్నమాట. ఇంక ఇలా పోతూ పోతూ ఉంటే మాకు కాటూరు హాస్పిటల్ చూశానండి. ఎప్పుడో మా వదిన డెలివరీ ఎప్పుడు పోయాను. ఇంకా చూస్తే చాలా కొత్తగా ఉంది, చాలా బాగుండిద్దండి లోన అయితే. ఇంక మళ్ళీ ఎప్పుడుకో నా కాన్పు కూడా ఆడే అనుకున్నాం, కానీ కుదరలేదు, మాకు దూరం అని చెప్పేసి ఇంకా పేటలోనే అయిపోయింది. ఏంది నవ్వుతున్నా? మా బుడ్డిది మా బుడ్డోడు ఆడుకుంటున్నాడని జస్ట్ వాయిస్ ఓవర్ ఇస్తా ఉన్నాను. ఇంక మాటలు చాలా రోజుల తర్వాత అయితే మాత్రం ఇంత దూర ప్రయాణం చేస్తున్నామండి. మా బుడ్డి తల్లిని పెట్టుకొని అయితే ఏ విధంగా ఉండిద్దో వాతావరణం అనుకూలించింది ఎట్లా చూడాలా. ఇంకా మబ్బులు అయితే చూసారండి, మామూలుగా పట్టలేదు అనమాట. ఇంక విజయవాడకి వెళ్ళి ఎప్పుడు వానలు పడుతున్నాయో ఎప్పుడు పడవో కూడా తెలియదు, ఎందుకంటే అటు వానాకాలం కదా చెప్పలేము. ఇంకా మేము వస్తున్నట్టు ఎవరో తెలియదు కాబట్టి ఇంకా ఆడికి వెళ్ళినాక సడన్ సర్ప్రైజ్ చేస్తున్నాం అనమాట అందరినీ. మేము ముందటి నుంచే మా వాళ్ళతో అందరితో రాము రాము అంటున్నాము, రాము అంటా ఉన్నామండి. ఎందుకంటే మీకు చెప్పాను కదా ముందే, ఇంకా మేము రావేమో అని చెప్పేసి బావ బయలుదేరేటప్పుడు వాళ్ళు తెగ ఫోన్లు చేస్తున్నారంటే వదిలే మావ చేస్తుంటే వదినా మేము రాము మాకు కుదరదు, మీరు ఎట్టో ట్రిప్ వేస్తున్నారు కాబట్టి మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి ట్రిప్కి వెళ్తున్నాము, మేము రావులే అని చెప్పి మా వదిన చెబుతా ఉన్నాను. అంతేలే పోన్లే అని వదినేమో మేము ఎందుకు అయినా వాళ్ళేమో మీరు మీరేలే అని చెప్పుకుంటా అంటా ఉంది. సడన్గా మేము వస్తున్నామని చెప్పినట్టయితే ఆడకపోతే నన్ను వేసుకునిద్దండి, <laughs> మామూలుగా అందు. రావు రావు అని చెప్పావు, మేము మీ గురించి రారేమో రారేమో ఎంతో కంగారు పడ్డామని అనిద్ది. ఇంకా ఆడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. ఇంకా రేపైతే గొంతులు వెళ్ళాలి కాబట్టి అందుకని చెప్పేసి ముందే వెళ్తున్నాం అనమాట. పొద్దుపోయింది అనుకో మా అమ్మాయిని పట్టుకొని ఇంకా అసలు వానలు మామూలుగా పడట్లేదు కాబట్టి జలుబు అవన్నీ చేసిద్దని ఇప్పుడు పెందలాడే బయలుదేరుతున్నాము. ఇంకా ఆడికి వెళ్ళిన తర్వాత వాన పడిందా లేదని చూపిస్తామండి. ఇప్పుడే సన్న సన్న తువ్వర్లు అయితే రాలుతా ఉన్నాయి ఆడొకటి ఆడొకటి, ఇంకా తడుస్తామేమో అనిపిస్తుంది. ఫుల్ వర్షం పడితే ఏడొకటి ఆగేసి చెట్టు కింద ఆగటమే, ఇంకా చేసేదేం లేదనమాట. చాలా రోజుల తర్వాత విజయవాడ చూస్తుంటే ఏదో తెలియని ఫీలింగ్ అనమాట, సంతోషంగా కూడా ఉంది. ఎందుకంటే చాలా రోజుల తర్వాత అత్తమ్మలు ఉండటానికి వెళ్తున్నాం, అందరం ఒకటవుతున్నాం, అంటే చిన్న సెలబ్రేషన్ చేసుకుంటున్నాం, ఏ అడ్డంకు లేకుండా బాగుండాలని చెప్పేసి అయితే మాత్రం ఇంకా సంతోషంతో బయలుదేరామండి. ఇంకా అంత సక్సెస్ అయింది, మేము అందరం ఒకచాటే ఉండి చేసుకుంటున్నాం కాబట్టి. సెలబ్రేషన్ ఏ విధంగా జరిగిద్ది, ఏ విధంగా చేస్తారు అనేది అయితే ఫుల్ వీడియో కూడా మీకు ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తూ ఉంటాము. ఇంకా ఈ విజయవాడ చూడంగానే ఏదో చెప్పాను కదండి, ఇంకా అదొక తెలియని ఫీలింగ్, ఎప్పుడు పనికొచ్చాము మళ్ళీ ఇప్పుడు అనమాట. ఇది వచ్చేసి చుట్టుపక్కల వాతావరణం అండి. బాగా అయితే మబ్బులు బట్టి ఉంది, చూసారు కదండి ఏ విధంగా మబ్బులు బట్టి ఉందో. మనం త్వర త్వరగా వెళ్ళాలా, లేకపోతే చలిగాలికి పిల్లలు జలుబు చేసిందంటే వామ్మో, మా చిట్టి తల్లి మొదలకి నెలకు నెలకు ఒకసారి జలుబు చేస్తూ ఉండిద్ది. ఇవన్నీ తప్పించుకొని అయితే ముందు అడుగు పెందలాడి బయలుదేరిన తర్వాత అడుగు పోయిన తర్వాత ఏ విధంగా ఉందనేది చూపిస్తాము. ఇంకా మా వదినలు కూడా మా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇది ఫైనల్గా అయితే మాత్రం ఇంకా మంగళగిరి అయితే వచ్చేసామన్నమాట. అత్తమ్మ వాళ్ళు ఉండేదేమో పాతరెడ్డిపాలెం బావా, అదేనా? పాతరెడ్డిపాలెం లేకపోతే ఏంది పాతూరు అనమాట అత్తమ్మ వాళ్ళు ఉండేది. దగ్గరలోకి అయితే వచ్చేసాము. ఇంకా పోయిన తర్వాత చూపిస్తాను మీకు అయితే మాత్రం.
సరేనండి, తువర్లు అయితే పడతా ఉన్నాయి అనమాట. చూసారు కదా, ఈ విధంగా తువ్వరు రాలుతా ఉన్నాయి. అడగపోయిన తర్వాత చూపిస్తాను. ఇంకెందుకు బుజ్జి ఇంత లాంగ్ ప్రయాణం అనుకోవచ్చు, బస్సుకే వద్దాం అనుకున్నాం కాదండి. ఇంకా నువ్వు బండి మీద నేను బస్సులో ఎందుకు బుజ్జి, ఇంక ఇలానే త్వర త్వరగా వెళ్ళిపోదాము, మళ్ళీ నువ్వు ఏడదాకా వచ్చావో నాకు తెలియదు కదా, కన్ఫ్యూజ్గా ఉండిద్దని చెప్పేసి బండి మీద వెళ్ళాము. ఇంక దగ్గరలో ఉన్నాం కాబట్టి అంత భయం ఇంకా అదేమి లేదనమాట. నా చిట్టి తల్లిని ఫుల్గా కవర్ చేశాను కాబట్టి ఇంకా దగ్గరలో కూడా మణిపాల్ హాస్పిటల్ కాడకు వచ్చేసామన్నమాట. ఇదేనండి మణిపాల్ హాస్పిటల్ ఎగ్జిట్ అనమాట. అత్తమ్మోళ్ళ ఇంటికి పోయిన తర్వాత చూపిస్తాను, చూసేయండి, చాలా బాగుంటాయి వ్లాగ్స్. ఇంకా సరేనండి, మొత్తానికి అయితే ఇంటికి వచ్చేసాము. జర్నీ 3 గంటలు పట్టింది. కళ్ళు మంట లబ్బే లబ్బే మా లబ్బాయి కొట్టారా కొట్టారా?
కంత్రి మమ్మీ ఏడుతుంది.
కొడదాం దా దా కొట్టారా? కొన్నావా? అమ్మో వద్దు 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 వద్దు. కొట్టారా కొట్టారా? వచ్చి అడుగుతుంది కొట్టారా? ఎవరా మళ్ళీ పెట్టా ఒకసారి.
నా పక్కన కావాలి కదా.
బావా తంతాను అంటుంది, ముద్దు పెడుతుంటా వీళ్ళకి.
ఏ మొహాన్ని ఏదో పూసుకున్నావు? మొహాన్ని ఏం పూసుకున్నావు?
వాళ్ళ నాన్న చూడండి ఆ అమ్మాయి.
కొట్టినా వాసుకున్నావా? జలుబు చేసిందా నీకు? అయ్యో అయ్యో, ఎవరో పిలుస్తున్నారు పోదండి. ఆ కేక్ తేపో, ఆ కేక్ దా.
ఏ కేక్ పట్టుకో, పిల్లని పట్టుకో. కేక్ కేక్ ఏడుంది? అయిపోయింది అట్టుకుంటా పట్టుకో. ఏది కేక్?
అద్భుతం.
ఇదే మా పుట్టినరోజు కేక్ అయిపోయిందిగా.
యాక్చువల్గా అయితే నేను నైటే రావాల్సింది, అది కుదరక పోయింది. బుజ్జి దొరికిందని చెప్పి మింగేస్తా ఉంది.
ఓహో,
నేను చేలో పని పడేసరికి సడన్గా ఉండాల్సి వచ్చిందండి, లేకుంటే నేను నైటే వచ్చేవాడిని. డాడీ బర్త్డే మిస్ అయింది.
బ్రెడ్ ఇచ్చి క్రీమ్ నువ్వే తినన్నా అదంతా.
ఈ పిల్ల కూడా మొదలు తింటుంది.
బుడ్డి నువ్వు తింటున్నావా? అసలు టేస్ట్ అయితే బాగుంది. బాగా జుట్టు పెరుగుతుందో చంపకేసి పోతున్నాను. లే లే నా పక్కన లే లే. కచ్చలు మారిది.
తిన్నా ఇది
ఏంది?
హాయ్.
హాయ్ చెప్పు.
సరేనండి, ఇంకా ఇప్పుడు దాకా ప్రయాణం జర్నీ అంతా చేసి వచ్చి
బయట బయట దీపం.
నాకు తీద్దాం. బయట వాతావరణం ఎలా ఉందో చూపిస్తాను. అటు కొట్టుకోకూడదు. అయిపోయింది. ఇంకడేముంది, అది ఉంచు. కొద్దిగా సుత్తెలు గడన్నా తింటాడు.